హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరు ఎలా ఉన్నారు? అందరి బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ రండి ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు వ్లాగ్ వచ్చి ఈరోజు ఉదయం తీసిన వ్లాగ్నే ఈరోజే పోస్ట్ చేస్తున్నానండి. ఈరోజు శనివారం కదా, ఈరోజు తీసిన వ్లాగ్ని ఈరోజే పోస్ట్ చేయడం చాలా మటుకు తక్కువ, ఎందుకంటే ఎడిటింగ్ పని చాలా ఎక్కువగా ఉంటుంది కదా. ఈరోజు పొద్దున్నే వ్లాగ్ అయితే తీసేసాను, ఈరోజే అప్లోడ్ చేద్దామని చెప్పేసి పొద్దున్న ఎప్పుడు లాగే 4, 4:15 కల్లా లెగిసానండి. లెగిసి కాస్త బయట ఇల్లు అంతా తుడిచేసి బయట పిండి ముగ్గు పెడుతున్నానండి. ఎందుకంటే ఈ ధనుర్మాసంలో పిండి ముగ్గు పెడితే మంచిది. మన అపార్ట్మెంట్లో ఉన్నా సరే గుమ్మంలో చిన్నగా అయినా పిండి ముగ్గు పెట్టుకుంటే మంచిదని పెడుతున్నాను. నిన్న కమెంట్లో ఎవరో కామాక్షి దీపానికి పసుపు కుంకుమ పెట్టండి అక్క, పెట్టట్లేదని చెప్పి నిన్న చెప్పారు. పెడుతున్నానండి. పైన పువ్వు పెడతాను కదా, పసుపు కుంకుమ కనిపించట్లేదు, లోపలికి ఉండిపోతుంది, అందువల్ల మీరు పెట్టలేదనుకుంటున్నారు. ముందు దీపారాధన కుందులన్నీ తోవిన వెంటనే పసుపు కుంకుమ పెట్టిన తర్వాతే దీపారాధన చేస్తాను. అలాగే చాలామంది అక్క రోజు దీపారాధన కుందులు తోముతారా అని చెప్పేసి అడుగుతారు. రోజు కడిగేస్తానండి. రోజు వెండివే కదా, అందువల్ల సింపుల్గా త్వరగా కడిగేసినట్టే ఉంటుంది. అందువల్ల రోజు దీపారాధన కుందులు కడిగేసి హారతి ఇచ్చేది, అలాగే మనం పంచపాత్రలో నీళ్ళు పెట్టుకుంటాం కదా, అది ప్రసాదం గిన్నెలు ఇవి కడిగేస్తానండి. రోజు కడిగి దీపారాధన చేస్తాను. ఈ కడగడమే ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పట్టేస్తుంది నాకు. శుభ్రంగా తుడిసి పసుపు కుంకుమ పెట్టి ఒత్తులు వేసి దీపారాధన చేస్తాను. అలాగే 5 దీపాలు వెలిగిస్తాను. మొన్న షార్ట్లో చెప్పాను కదా, పొద్దున్నే అలాగా 4, 4:15 లేసి 5:30 పావుతక్కువ 6 లోపు పూజ అంతా అయిపోతుంది. పొద్దున్నే దేవుడి గదిలో దీపారాధన, అలాగే అగరత్తు, సాంబ్రాణి వాసన, టీవీలో దేవుడి పాటలు, ఆ ప్రశాంతమైన వాతావరణంలో అది వినడానికి చాలా బాగుంటుందండి. మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్క మీరు ఎలా లెగగలుగుతున్నారు పొద్దున్నే అని చెప్పి అడుగుతున్నారు. లెగాలి అనుకోవాలి కానీ మనం లెగగలమండి. పొద్దున్నే లేస్తే టైం ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది, మనకి కొంచెం ఎనర్జీగా ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ కూడా బాగా ఉంటుంది అని చెప్పేసి నాకు మనసుకి బాగా అనిపించి పొద్దున్నే లేచి పూజ చేసుకోవడము అప్పుడే చాలా రోజుల నుంచి అలా కంటిన్యూగా చేస్తున్నాను. ఈ రాధాకృష్ణుల బొమ్మ మొన్న ద్రాక్షారామం వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చానండి. దాని కింద ఉన్న ఈ లైటింగ్ ఏమో మొన్న అమెజాన్లో బుక్ చేశాను. బాగుంది, కృష్ణుడి దగ్గర పెట్టడానికి బాగుంటుందని చెప్పి అయితే బుక్ చేశాను. చాలా అందంగా ఉంటుంది. లైట్ అంతా ఆర్పేసిన తర్వాత రాత్రి ఇలా వేసి ఉంచితే చాలా బాగుంటుందండి. ఎంత బాగుందో రాధాకృష్ణుల బొమ్మ, చూసే కొద్దీ చూడాలనిపించింది. బొమ్మ చూడగానే తీసుకోవాలనిపించి అయితే మొన్న తీసుకొచ్చాయండి. ముందు కృష్ణుడు బొమ్మ ఉంది, 6-7 సంవత్సరాల క్రితం కొన్నాను. ద్రాక్షారామం వెళ్ళి తిరిగి వస్తున్న దారిలోనే అక్కడే కొన్నాను. అక్కడ పెయింటింగ్ వేస్తారేమో పాత బొమ్మకి అని చెప్పి అడగడం కోసం వెళ్ళానండి. తీరా చూస్తే వాళ్ళు మీరు ఇచ్చి వెళ్తే టైం అవుతుంది వేయడానికి అన్నారు. సరే అని చెప్పేసి ఆ బొమ్మ రాధాకృష్ణులతో కలిపి ఉంది, బాగుందని చెప్పి అయితే తీసుకున్నాను. నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టము. ఇంటి నిండా చాలా విగ్రహాలు ఉంటాయి, వినాయకుడు కృష్ణుడిది చాలా ఎక్కువగా ఉంటాయి. ఇదేమో మా అబ్బాయి, మా ఇంటి కృష్ణుడు. వాళ్ళ ఫ్రెండ్ ఏమో ఈ ఫోటో చేసి ఇచ్చిందండి. ఈ ఫోటో అంటే నాకు చాలా ఇష్టము. అలా ఎదురుగుండా కనిపిస్తుంది, చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకా పూజ అంతా అయిపోయింది కదా, కిచెన్లోకి వచ్చి ముందు పాలు రైస్ పెట్టేసుకున్నాను. కిచెన్లో కార్నర్ స్టాండ్లో అన్నపూర్ణాదేవి పెట్టుకున్నానండి. అక్కడ కొంచెం పువ్వులు పెట్టి పాలుని నైవేద్యం పెట్టేశాను. పెట్టేసి ఇంకా గబగబా వంట చేస్తే కానీ 7 గంటలకి లంచ్ పెట్టాలి కదా. ఇంకా అన్నీ కరెక్ట్గా మనం ప్రాసెస్గా వీడియో తీయాలంటే లేట్ అయిపోతుందని చెప్పేసి వాడికి లెమన్ రైస్ చేసి అరటికాయని 65 లాగా తవా ఫ్రై చేశానండి. ఆయిల్లో ఫ్రై చేయకుండా ఏం లేదండి, మనం ఫిష్ ఫ్రై చేస్తాం కదా, అలాగే ఫిష్కి ఏమేమి వేస్తామో అవన్నీ వేసి కలిపేశాను. కొద్దిగా నిమ్మరసం వేసి వరిపిండి, శనగపిండి, మైదాపిండి, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, గరం మసాలా అన్నీ వేసి బాగా కలిపేశాను. ఇప్పుడు దోశ పెనం మీద ఆయిల్ వేసి పెట్టేసి పైన కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ జల్లుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు వేసి ఫ్రై చేసి దింపేశాను. లెమన్ రైస్కి కాంబినేషన్గా ఏదైనా పెడితే వాడికి చాలా ఇష్టం. బంగాళదుంప కానీ అరటికాయ కానీ ఏది ఉంటే అది ఫ్రై చేసి పెడతాను. అలా అయితే వాడికి లెమన్ రైసు ఇలాగా అరటికాయ ఫ్రై, తవా ఫ్రై అయితే చేసి పెట్టేసాయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. వాడికి లంచ్ బాక్స్ పెట్టేశాను. 7 కావచ్చింది. పెట్టి వాడిని పంపించిన తర్వాత ఇంకా తర్వాత పని చేసుకున్నాను. పొద్దున్నే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ జ్యూస్ తాగుతా అండి. ఫ్రూట్ జ్యూస్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ తాగుతాను. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ని నానబెట్టి ఉంచుకుంటాను. అది నేను పాలు తాగకూడదు కదా ఇప్పుడు ఆయుర్వేద మెడిసిన్స్ వాడడం వల్ల, అందువల్ల నీళ్లు వేసుకుని గ్రైండ్ చేసుకుని కొద్దిగా తేనె కలుపుకుంటాను. కలుపుకుని అయితే పొద్దున్నే ఒక గ్లాసు మా వారికి ఇచ్చి నేను కూడా తాగేస్తాను. లేకపోతే జ్యూస్ అన్నా ఏదో ఒకటి తాగేస్తానండి. తాగిన తర్వాత ఇంకా ఈరోజు మధ్యాహ్నం లంచ్కి మా వారి కోసం అయితే మిరియాలు పులుసు చేశానండి. ఈ చలికాలం కదా, పొద్దున్నే లేగడం కొద్ది దగ్గుగా ఉండడము అలా ఉంటుంది. అందువల్ల మిరియాలు పులుసు చేద్దామని చేశాను. 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, 1.5 స్పూన్ల వరకు ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు ఇవన్నీ వేసి 5-6 ఎండుమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టి చల్లారబెట్టుకున్నాను. ఇప్పుడు కడాయిలో పావు స్పూన్ మెంతులు, కొద్దిగా జీలకర్ర, ఇంగువ, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగుతుంది. ఇప్పుడు నేను చింతపండు నానబెట్టుకున్నాను. ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుంటున్నాను. నిమ్మకాయ చింతపండుని శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి నానబెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత ఒక 3 టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు అండి, పెద్ద టమాటాలు అయితే 2 సరిపోతుంది. వేసుకుని ఉప్పు వేసుకుని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసి సిమ్లో పెట్టి మూత పెడితే టమాటాలు ఉల్లిపాయలు బాగా మగ్గిపోతాయి. ముందు వేయించుకున్న మసాలాలతో కొద్దిగా కరివేపాకు వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకుని ఈ ఉల్లిపాయ టమాటా బాగా వేగిన తర్వాత అందులో ఈ పేస్ట్ వేసుకుని ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకుని అడుగంటకుండా వేయించుకుని చింతపండు రసం పోసుకోవడమే. పోసుకుని కొద్ది నీళ్ళు ఎక్కువగానే వేసి దీన్ని మీడియం టు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉప్పు వేసి దీన్ని బాగా మరిగించి దగ్గర పడేదాకా కుక్ చేసుకోవాలి. అది ఒకవైపు పెట్టేసి, నిన్న కర్రీ ఉందండి, అందువల్ల చపాతీ కర్రీ ఏం చేయలేదు. మా వారి కోసం చపాతీలు మాత్రం చేసి ఇచ్చాను. నిన్న కర్రీకి కాంబినేషన్గా చేసి ఇచ్చాను, ఎందుకంటే ఆయన ఒకరే, బాబు ఆల్రెడీ చేసి వెళ్ళిపోయాడు, నేను ఏ టిఫిన్ చేయను, అందువల్ల ఆయనకు మాత్రం చపాతీలు చేశాను. ఇంకా కూర దగ్గర పడిన తర్వాత 1-1.5 స్పూన్ల వరకు బెల్లం పొడి వేసుకోవాలండి. తప్పకుండా స్కిప్ చేయకుండా బెల్లం పొడి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ కూరకి మనం ఆ మిరియాల ఘాటుకి తగినంతగా పులుపు, ఆ తీపి, కారం వేసుకుంటేనే బాగుంటుంది. ఈ చలికాలంలో దగ్గు రొంపగా ఉన్నప్పుడు ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా దంపుడు బియ్యం అయితే పెట్టేసుకున్నానండి, మా వారికి నాకు కలిపే పెట్టేసుకున్నాను. ఎంతసేపు నానబెడతారక్క అని చెప్పి కమెంట్స్లో అడుగుతున్నారు. 5 నుంచి 6 గంటలు నానబెడతానండి. ఇంకా ఇప్పుడు మనం గుడ్డు, పంచదార, మైదా లేకుండా హెల్తీగా గోధుమ పిండితోటి టేస్టీ అయిన కేక్ ఎలా చేయాలో చూద్దామండి. మిక్సీ జార్లో 3/4 కప్పు వరకు ఆర్గానిక్ బెల్లం పొడి వేసుకున్నాను. మీరు బెల్లం ఉన్నా తురిమి వేసుకోండి. దీనికి హాఫ్ కప్పు వరకు ఫ్రీడమ్ వేసుకున్నాను సన్ఫ్లవర్ ఆయిల్, మీరు ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. 1 కప్పు పాలు అవసరం ఉంటుంది. 3/4 కప్పు పాలుని ఇక్కడ వేసుకున్నాను. ఇంకో పావు కప్పు పాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీని ఒక 2 నిమిషాలు బాగా గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలా బాగా నురగలా వచ్చేస్తుంది. బ్లెండర్ ఉన్నా దాంతో చేసుకోవచ్చు, నేను మిక్సీ జార్లో చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందాము. బౌల్లోకి వేసుకుని ఇప్పుడు దీనికి 1 కప్పు వరకు గోధుమ పిండిని జల్లెడలో వేసి జల్లించుకుందాము. ఆ గోధుమ పిండితో పాటు పావు స్పూను బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కూడా వేసుకుందాము. ఇలా బయట మనకి సూపర్ మార్కెట్లో, బయట షాపుల్లో కూడా దొరుకుతుంది. రెండు కూడా పావు పావు స్పూను వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. వేసుకుని చిటికెడు ఉప్పు కూడా వేసుకుని దీన్ని బాగా జల్లించుకుందాము. గోధుమ పిండి మీరు ఇంట్లో యూజ్ చేసే ఏ పిండి అయినా పర్వాలేదు, బయట మీరు ప్యాకెట్లో కొంటారు కదా అదైనా పర్వాలేదు. ఇందులో ఒక అర స్పూన్ వరకు వెనిగర్ వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాము.
ఈ కేక్ బ్యాటర్ని మిక్స్ చేసినప్పుడు మనము ఒకే సైడ్గా తిప్పుతూ మిక్స్ చేసుకోవాలి. ఎలా పడితే అలా కలపకూడదు. ఒకే సైడ్గా రౌండ్గా చేస్తూ మిక్స్ చేసుకుంటేనే మనకి కేకులు సాఫ్ట్గా బాగా ఉబ్బుతాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు పాలలో ముప్పావు కప్పు ఇంతకుముందు మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఇంకొక పావు కప్పు ఇక్కడ వేసుకుందాము. వేసుకుని బాగా కలుపుకుందాము. ఒక్క 10 నిమిషాలైనా సరే బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలండి. కేక్ మిక్సర్ ఉంటే మీరు దాంతో మిక్స్ చేసుకోవచ్చు. ఇది ఇలాగా మనం చేత్తో మిక్స్ చేసినప్పుడు కొంచెం ఓపికగా బాగా మిక్స్ చేస్తేనే మనకి కేకులు బాగా ఫ్లఫీగా బాగా పొంగుతూ వస్తాయి. ఇలాగా బాగా మిక్స్ చేసుకోండి. పాలు ఒకేసారి మిక్సీలో వేసినప్పుడైనా వేసుకోవచ్చు. నేను ఎందుకు వేసుకోలేదంటే ఎక్కువైపోయి మళ్ళీ బయటికి కారిపోతుందనేసి నేను కొద్దిగా పక్కన పెట్టి వేసుకున్నాను. చూసుకుని కూడా వేసుకోవచ్చు మనము, అందుకని కొంచెం పక్కన పెట్టుకున్నాను. ముప్పావు కప్పు ముందు వేసుకుని పావు కప్పు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పావు కప్పు కూడా వేసుకుని బాగా కలుపుకుందాం. ఇలా ఒకే సైడ్గా తిప్పుతూ బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకుని ఇప్పుడు మనం కేక్ మోల్డ్లోకి వేసుకుందాము. కొందరి ఇళ్ళల్లో కోడిగుడ్డు తినరు కదండి, అలాంటి వాళ్ళు కోడిగుడ్డు లేకుండా అలాగే హెల్తీగా మైదా కానీ పంచదార కానీ లేకుండా సూపర్ టేస్ట్గా స్పాంజ్ లాంటి కేకులు న్యూ ఇయర్కి ఇంట్లోనే పిల్లలకి ప్రిపేర్ చేసి ఇవ్వండి. హెల్తీగా చేసి ఇచ్చినట్టు ఉంటుంది, టేస్టీగా ఎంజాయ్ చేస్తూ తింటే మనకి తృప్తిగా ఉంటుంది కదా. ఇలాగా ఒక్క సైడే తిప్పుతూ దీన్ని బాగా కలుపుకోండి. ఒక 10 నిమిషాలు కలుపుకొని మూత పెట్టి కొంచెంసేపు పక్కన పెట్టుకుందాం. డ్రై ఫ్రూట్స్ తీసుకుని అది కట్ చేసే వరకే పక్కన పెట్టుకున్నాను, మరీ ఎక్కువసేపు అవసరం లేదు. ఒక్క 10 నిమిషాలు అయితే సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ మీకు ఏది కావాలో అది వేసుకోవచ్చు. నేను బాదాము, జీడిపప్పు, కొద్దిగా పిస్తా పప్పులు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. మీకు ఎంత కావాలైనా వేసుకోవచ్చు. నేను కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే కేక్ తింటున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తగిలితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలాగా కేక్ మోల్డ్ అమ్ముతారు కదా బయట షాపుల్లో, అందులో నేను చేసుకుంటున్నాను. లేకపోతే మీ దగ్గర ఏదైనా కొంచెం బరువైన గిన్నె ఉన్నా అందులో చేసుకోవచ్చు. ముందు ఆయిల్ అప్లై చేసేసి బటర్ పేపర్ దానికి కరెక్ట్గా ఉండేలాగా రౌండ్గా కట్ చేసి వేసుకుని బటర్ పేపర్ పైన కూడా 2 చుక్కల ఆయిల్ వేసుకుని ఫుల్గా ఆయిల్ని మనం స్ప్రెడ్ చేసుకోవాలి. లేకపోతే కేకు లోపల మోల్డ్కి అంటుకుని ఉండిపోతుంది. ఇలా బాగా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కేక్ బ్యాటర్ని అయితే వేసుకుందాము. దీనికి సగం వరకే వేసుకోండి. సగానికంటే ఎక్కువ వేసుకున్నారంటే కేక్ పొంగినప్పుడు బయట వరకు వచ్చేస్తుంది. అందువల్ల సగం వరకు వేసుకుంటే సరిపోతుంది. వేసినప్పుడు ఇలా ఉండాలి, మడతలు మడతలుగా అలా స్మూత్గా పడినట్టుగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు పిండి కన్సిస్టెన్సీ. మీకు పిండి కన్సిస్టెన్సీ చూసి అడ్జస్ట్ చేసుకుని కొద్దిగా పాలు కావాల్సి వచ్చినా పోసుకోవచ్చు. ఇప్పుడు ఇలా సగం వరకు పోసుకుని ఇలాగా లైట్గా తట్టారంటే లోపల ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. ఇప్పుడు దీన్ని ఇలా బాగా తట్టుకుని పైన మనం డ్రై ఫ్రూట్స్ కట్ చేసి వేసాం కదా, అదంతా వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇందులో మీరు టూటీ ఫ్రూటీ వేసుకోవచ్చు, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. వేసుకుని ఇప్పుడు ఇందులో నేను చాకో చిప్స్ కొద్దిగా వేసుకుంటున్నాను. ఫుల్గా మీరు డ్రై ఫ్రూట్స్ మానేసి చాకో చిప్స్ అయినా వేసుకోవచ్చు. ఇంకా చాక్లెట్ ఫ్లేవర్తో ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇందులో అసలు మనం బెల్లం కలిపేము అని చెప్తే కానీ తెలియదండి, అంత టేస్ట్గా ఉంటుంది. చాలా కమ్మగా ఉంటుంది తినడానికి కూడా, హెల్దీ కూడా. మనం మైదాని స్కిప్ చేసి చేయడమే చాలా హెల్దీ. ఇలాగా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా పైన చాకో చిప్స్ వేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదండి. ఇలా వేసుకుని ఇప్పుడు మనము దీన్ని, మీకు ఓవెన్ ఉంటే ఓవెన్లో బేక్ చేసుకోండి. నాకైతే ఓవెన్ లేదు కదా, అందువల్ల నేను ఒక కడాయిని పెట్టుకుని అయితే బేక్ చేసుకుంటున్నాను. ఇలాగా బాగా తట్టేశారంటే లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయి. ఇప్పుడు కేక్ని మనం బేక్ చేసుకుందాము. పాత కడాయి ఒకటి ఉంది, దాని మీద లోపల స్టాండ్ పెట్టుకున్నాయి. ఒక్క 10 నిమిషాలు ముందు కడాయిని హీట్ చేసిన తర్వాత ఇప్పుడు కేక్ బ్యాటర్ని అందులో పెట్టుకుని మూత పెట్టి సిమ్గా పెట్టుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. నాకు కరెక్ట్గా ఈ కేకు కుక్ అవ్వడానికి అరగంట పట్టిందండి. కరెక్ట్గా 30 నిమిషాల్లో కుక్ అయిపోయింది. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టేయకూడదు, మాడిపోతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ అప్పుడప్పుడు మూత తీసి చూసుకుంటూ కుక్ చేసుకోండి. మాడిపోయినట్టుగా అయిపోతుంది. జాగ్రత్తగా చూసుకుని కుక్ చేసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుందండి. కొద్దిగా మిగిలింది కదా, దాన్ని ఇలా కుక్కర్లో చిన్న చిన్న బౌల్లో వేసి పెట్టాను. కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. అడుగునైతే కుక్కర్లో నేను ఏమీ పెట్టలేదు, డైరెక్ట్గా ఇలాగా చిన్న చిన్న బౌల్లో వేసి పెట్టేశాను. అది కూడా బాగా ఉడికిపోయిందండి. కావలిస్తే మీరు ఇలా చిన్న చిన్న గిన్నెలు ఉంటే అందులో కూడా వేసుకుని దాన్ని బేక్ చేసుకున్నారంటే బాగుంటుంది. పిల్లలు కూడా చిన్న చిన్న కేకుల్లా ఉంటాయి, ఇష్టంగా తింటారు. కప్ కేకుల్లా ఉంటాయి కదా, ఇలా గిన్నెల్లో వేసుకున్నప్పుడు అది మిగిలిన పిండిని అటువైపు వేసి కుక్ చేసుకున్నాను. అది ఇది కూడా కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ లోపే కుక్ అయిపోయిందండి.
జాగ్రత్తగా లో టు మీడియంలో పెట్టుకుంటూ కుక్ చేసుకుంటే కేక్ మాడకుండా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అది ఉడుకుతున్నప్పుడే మంచి సువాసన వచ్చిందండి. ఎంత మంచి వాసన వచ్చిందో, మన ఇంట్లో కేక్ ఇంత బాగా వాసన వస్తుందని చెప్పి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఏదైనా రెసిపీ చేసినప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చిందంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. ఇదిగోండి కేక్ కూడా ఉడికిపోయింది. ఇలా కత్తిని లోపలికి పెట్టి తీసినప్పుడు కత్తికి అంటుకోకుండా వస్తే మనకి కేక్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని దింపేసి పక్కన పెట్టుకుని అలా వదిలేయండి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం తీయొద్దు, బాగా చల్లారిన తర్వాత తీస్తేనే మనకి కేకు అంటుకోకుండా వచ్చేస్తుంది. అలాగా ఒక 15 నుంచి 20 నిమిషాలు అలా వదిలేసాను. శుభ్రంగా కేక్ అంతా చల్లారిపోయిన తర్వాత చుట్టూ ఒక కత్తితోటి ఇలాగా రౌండ్గా కట్ చేసిన తర్వాత అడుగున మనం బటర్ పేపర్ వేసాం కదా, అందువల్ల ప్లేట్ వేసి అలా తిరిగేసిన వెంటనే మనకి కరెక్ట్గా పడిపోతుంది. ఇలాగా బటర్ పేపర్ యూస్ చేయడం చాలా మంచిది. అంతగా మీ దగ్గర బటర్ పేపర్ లేదంటే ఆయిల్ని కొంచెం ఎక్కువగా అప్లై చేసుకోండి. చుట్టూ కూడా బటర్ పేపర్ పెట్టుకోవచ్చు, ఇంకా సులువుగా వస్తుంది. చూసారా ఎంత బాగా కేక్ కుక్ అయిపోయింది. బటర్ పేపర్ని ఇలా ఈజీగా తీసేయచ్చు. మనం ఆయిల్ రాసాం కదా, అందువల్ల సులువుగా వచ్చేస్తుంది. చూసారా ఎంత చక్కగా డ్రై ఫ్రూట్స్, చాకో చిప్స్ వేసి ఈజీగా టేస్టీగా ఇంట్లోనే హెల్దీ అయిన కేకు మనమే తయారు చేసుకోవచ్చు. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, మెత్త మెత్తగా ఉంది కేకు. ఇలాగా మీ పిల్లలకి ఈ న్యూ ఇయర్కి చేసి ఇవ్వండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. బయట కొనే బదులు మనమే ఇంట్లో చేసుకోవచ్చు కదా. చిన్న చిన్న బౌల్లో ఇలా కప్ కేకుల్లా కూడా రెడీ చేసుకోండి. ఓకే అండి, వీడియో చూశారు కదా, వీడియో నచ్చిందా? నేను చేసిన miriyalapulusu కూడా ఈ చలికాలానికి చాలా మంచిది. అలాగే ఈ కేకు మన న్యూ ఇయర్ కోసం చేశాను, ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి Andhra lo Mee Tamil Ammayini subscribe చేసి సపోర్ట్ చేస్తారు కదా. అలాగే మంచి మంచి రెసిపీస్, మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. నన్రి, వణకం.